హాయ్ అండి, hello, welcome back to our channel. మీరైతే తమ్నేల్ చూసే వచ్చారు కదా. ఈరోజు వీడియో ఏంటంటే, నేను కూడా యూట్యూబ్, నేనైతే ఇంటి దగ్గరే ఉంటాను. ఆల్రెడీ నేనైతే ఒక వీడియోలో అయితే షేర్ చేశాను. నాకైతే ఇద్దరు పిల్లలు, ఇంకెటు వెళ్ళడానికి అవ్వక ఇంక నేనైతే ఇంట్లోనే ఉంటున్నాను. అయితే ఇప్పుడు ఏంటంటే మ్యాటరు, నేను కూడా యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఎవరమైనా సరే కొంతమంది అంటే యూట్యూబ్ ఫైనాన్షియల్గా కోసం స్టార్ట్ చేస్తారు, కొంతమంది సెలబ్రిటీ అవ్వడానికైతే స్టార్ట్ చేస్తారు. నేనైతే ఇంకా అమౌంట్ గురించి అయితే స్టార్ట్ చేశానండి. అయితే ఇంకా దీన్ని ఏంటంటే ఇది క్లిక్ అవ్వాలి అని చెప్పి నేను అలానే ప్రాసెస్లో ఉన్నాను. వీడియోస్ డైలీ పెట్టుకుంటానే ఉన్నారు. ఇంకా వాళ్ళ వీడియోలు వీళ్ళ వీడియోస్ చూస్తే ఏంటంటే పలానా అతను నేము ఆల్రెడీ ఆ పిక్ మీరు చూశారు కదా, raju allagadda, అతను ఫైవ్ థౌజండ్కి course ఇస్తామని అయితే చెప్తున్నారు కదా, ఇది మీ తెలిసే ఉంటుంది. అలా అని చెప్పి నేను తనకైతే ఫైవ్ థౌజండ్ కట్టానండి. ఫైవ్ థౌజండ్ కడితే సరే ఇంకా వ్యూస్ బాగా వస్తాయి అని చెప్పి ఇంకా మన ఛానల్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అన్నట్లుగా నేను కూడా పే చేశాను. పే చేస్తా అది అసలు అంతకుముందు తనకి కట్టక తలకి నాకు వ్యూస్ అయితే కొంచెం ఒక మాదిరిగా అయితే వచ్చాయండి. తర్వాత తనకి ఆ మనీ పే చేసిన తర్వాత అసలు ఆ మాత్రం కూడా వ్యూస్ రాలేదు. ఫైవ్ థౌజండ్ బొక్క అండి. అసలు నేను ఎందుకు షేర్ చేస్తున్నానంటే ఈ వీడియో నాలాగా వేరే వాళ్ళు మోసపోకుండా ఉంటారని అయితే నేను చేస్తున్నాను. ఎందుకంటే నేను తను ఫైవ్ థౌజండ్ కడితే ఇంకా వ్యూస్ పెరుగుతాయని అని చెప్పి నేనైతే చాలా వీడియోస్ సెర్చ్ చేసాను, అసలు ఇది ఫేకా రియలా అని. నేను సెర్చ్ చేసినప్పుడు ఏంటంటే కొంతమంది మంచిగా చెప్పారు నాకు. వాళ్ళు ఏం చెప్పారంటే, మీ దగ్గర క్లాస్ తీసుకున్న అదే course తీసుకున్న తర్వాతే నాకు four lakhs five lakhs views వస్తున్నాయి అని చెప్పి చెప్పారు. మరి అది వాళ్ళు ప్రమోషన్ చే వీడియోస్ చేయించారో ఏమో అప్పుడు నాకు తెలియలేదు. ఇంకా నేను అలానే చెప్పి వామ్మో ఫోర్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ అంటే మనకి ఇప్పుడు హండ్రెడ్ అలా వచ్చే వాళ్ళకి ఫోర్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ అంటే కొంచెం అదొక ఆశ కలిగిద్ది కదా. అలా అని చెప్పి నేను సరే ఇంకా అన్నీ రాకపోయినా కనీసం థౌజండ్స్లో అయినా వస్తాయి అన్న ఇదిలో ఇంక ఏం చెప్తాడో అన్న కాన్సెప్ట్తో నేనైతే course అయితే తీసుకోవడం జరిగింది. అస్సలు అంటే వేస్ట్ అంటే వేస్ట్ అండి. ఫైవ్ థౌజండ్ ఆ ఫైవ్ థౌజండ్ అసలు చాలా వేస్ట్ అండి. అసలు ఆ ఫైవ్ థౌజండ్కి కూడా నేనైతే మా వారిని అయితే, అంటే నేను ఇంట్లోనే ఉంటాను, నాకు ఎటు నుంచి వస్తాయండి మనీ, ఎటు నుంచి రావు కాబట్టి నేనైతే ఆ ఫైవ్ థౌజండ్కి కూడా మా వారిని ఎంతో బ్రతిమలాడి నేనైతే తీసుకొని, ఇంకా నేనైతే అసలు ఒక్కొక్కసారి అయితే చాలా బ్రతిమలాడా మా వారిని. ఈయన అంటానే ఉన్నారు అలాంటివి ఫేక్ ఉంటాయి, అలాంటివి నమ్మొద్దు అని. కానీ మనకి అలా ఉండదు కదా. ఈ రివ్యూస్ ఇవి చూసిన తర్వాత ఓకే వ్యూస్ బాగా వస్తాయి, మనం కూడా క్లిక్ అవ్వచ్చు అన్న కాన్సెప్ట్లో అయితే అన్న కాన్సెప్ట్లో అయితే నేను కూడా ఫైవ్ థౌజండ్ పే చేసి అయితే జాయిన్ అయ్యాను. అసలు వేస్ట్ అంటే వేస్ట్ అండి. వాడి అతనికన్నా మనకి టెక్ ఛానల్స్లో ఉన్నారు కదా, వీళ్ళే ఎంత క్లారిటీగాని ఎంత బాగా చెప్తారో. ఇంకా అసలు నేను ఏమైనా ట్రిక్స్ చెప్తాడేమో అనుకున్నాను, అవి ఏమీ చెప్పలేదు అసలు, ఏం లేదు అసలు. ఆ course మొత్తం ఒక సోది పురాణం లాగా ఏ వీడియోలో చూసినా కానీ ఒకటే మ్యాటర్ అయితే ఉంటుందండి. ఒక్కొక్క తను ఏం చెప్తాడంటే ఫిఫ్టీన్ వీడియోస్ ఉంటాయి, మీరు రోజు ఒకే రోజులో ఈ వీడియోస్ అన్నీ చూస్తే మీకు అర్థం అవ్వదు, రోజుకొకటి చూడండి అని అయితే చెప్తాడు. కానీ ఏ వీడియోలో చూసినా కానీ సేమ్ మ్యాటర్ ఉంటుంది. ఆ మ్యాటర్లో కూడా ఏముండదు. టైటిల్ కరెక్ట్గా ఇవ్వాలి, టై అలానే సబ్ టైటిల్ ఇది కరెక్ట్గా ఇవ్వాలి. ఇది కూడా తెలియకుండా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయం కదండి. చాలామంది టెక్ ఛానల్స్ వాళ్ళైతే చెప్తారు ఇవే, అసలు ఇంతకన్నా బాగా చెప్తున్నారు టెక్ ఛానల్స్ వాళ్ళు. అసలు నేను అనవసరంగా ఫైవ్ థౌజండ్ పే చేసి తనకైతే అనవసరంగా ఇట్లా నాలాంటి వాళ్ళు ఎంతోమంది అతనికైతే అలా పే చేసి అయితే ఉంటారు కదా. అతను దానివల్ల అసలు అలా అతను దానివల్ల ఎంత సంపాదించాడోనండి. అలానే కాకుండా తనకి ఒక ఫైవ్ సిక్స్ ఛానల్స్ ఉన్నాయని అయితే చెప్పారు. ఎప్పుడైనా సరే మనం ఒకరిని బాగు చేయకపోయినా పర్లేదు కానీ మోసం మాత్రం చేయకండి. ఇదైతే అసలు తన అవి తనైతే మరీ అండి అసలు ఎంత ఘనంగా మాటలతోనే బతికేస్తున్నాడు అట్లా అని చెప్పి ఇంకా ఎంతమంది దగ్గర. అలానే ఇంకా వేరే వాళ్ళకి ప్రమోషన్ చేయటం కూడా ఎలా చేస్తున్నారంటే వ్యూస్ బాగా వస్తాయి, వ్యూస్ బాగా వస్తాయి. ఇప్పుడు యూట్యూబ్లో ఎవరు చేసినా కానీ వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసమే కదా, ఒక రూపాయి సంపాదించుకుంటారని. ఇంకా అసలు తనైతే ఈ లాజిక్ని అయితే బాగా క్యాచ్ చేశాడు, వ్యూస్ వ్యూస్ అని. ఇంకా ఎవరమైనా సరే ఇంకా అలానే మోసపోతాం కదా. ఇంకా నేను కూడా అయితే అలానే పే చేశాను. వేస్ట్ అంటే వేస్ట్ అండి అసలు, శుద్ధ పురాణం, సోది పురాణం. అసలు టెక్నికల్ పార్ట్ ఉండదు, ఏముండదు. ఒక కెమెరా ముందు పెట్టుకుంటాడండి, ఒక చేతిలో ఒక బుక్ పట్టుకుంటాడు, చెప్పిందే చెప్తాడు సోది. ఇంకా అసలు ఆ సోది అంటే ఏంది, కొత్త కొత్త విషయాలు ఏం చెప్పడు. మళ్ళీ ఏం చెప్తాడు, సాటర్డే సండే మీరు వీడియోస్ పోస్ట్ చేయొద్దు, అలానే ఇంకా ఇవన్నీ తెలుసుకండి పలానా టైంకి పోస్ట్ చేయాలని. అలానే ఇంకొకటి ఏం చెప్తాడంటే, నేను ఎలా పోస్ట్ చేస్తానో వీడియో మీరు అలానే పోస్ట్ చేయండి, వ్యూస్ బాగా వస్తాయని చెప్తాడు. అతను చేసేది ఏంది, పోస్ట్ మనం చేసినట్టే డైరెక్ట్గా అప్లోడ్ వీడియో క్లిక్ చేస్తాడు, వీడియో పెట్టేస్తాడు, టైటిల్ పెట్టేస్తాడు, ఇంకా డైరెక్ట్గా అప్లై చేసేస్తాడు. కనీసం ట్యాక్స్ కూడా ఇవ్వడు. అదే చెప్తాడు డైరెక్ట్, ఇంకేదో చెప్తాడు అన్నట్లుగా మనం ఎగ్జైటింగ్గా ఫీల్ అవ్వటం తప్ప అందులో మాత్రం ఏముండదు మ్యాటరు. అది కూడా ఈ ప్రైవేట్ వీడియోస్ లాగా ఉంటాయి అవి లింక్ షేర్ చేయగానే, లింక్ క్లిక్ చేయగానే ఒక ఫిఫ్టీన్ లింక్స్ అయితే పంపిస్తాడు వీడియోస్. వాటి మీద క్లిక్ చేయగానే వీడియో అయితే ఓపెన్ అవుతుంది. ఇంకా అలా అయితే చూడటమేనండి. ఇంకా అసలు నేనైతే ఆ ఫైవ్ థౌజండ్ అతనికి ఆ ఫైవ్ థౌజండ్ అతనికి పే చేసిన తర్వాత ఎన్ని రోజులు బాధపడ్డానంటే ఇంకా ఆ పోయిన అమౌంట్ అయితే రావు. తర్వాత నేను ఫోన్ చేసినా కానీ లేకుంటే వాట్సాప్లో మెసేజ్ చేసినా కానీ అసలు రిప్లైయే ఉండదండి. ఒక్కసారో ఏమో వీడియోస్ తీసుకో నాకు షేర్ చేసిన తర్వాత ఒక్కసారి ఏదో డౌట్ కోసమని నేను మెసేజ్ చేస్తే ఆ మెసేజ్కి అసలు రిప్లైయే లేదు. ఏంటండి అసలు వ్యూస్ రావట్లేదు, నేను మీరు చెప్పినవన్నీ ఫాలో అవుతున్నా అయినా వ్యూస్ రావట్లేదంటే టైం పట్టిద్దమ్మా టైం పట్టిద్దమ్మా అని అయితే ఒక్కసారి అయితే మెసేజ్ చేశారు టైం పట్టిద్దని. ఆ తర్వాత ఇప్పటి వరకు అసలు మెసేజ్ చేసినా కాల్ చేసినా కానీ అసలు రిప్లైయే లేదు. అలానే ఇప్పుడు సాయికృష్ణ గారు అయితే టూ థౌజండ్ ట్రిపుల్ నైన్కి అయితే course అయితే ఇస్తున్నారు కదా. నేను అనుకున్నాను అసలు ఆ course తీసుకున్నా బాగుండేదేమో, వీడి మొహానికి ఫైవ్ థౌజండ్ పెట్టాను, అసలు వీడి వల్ల ఒక్క చిన్న యూజ్ కూడా లేదు అని ఎన్ని రోజులు బాధపడ్డానో. ఏంటంటే ఏమన్నా ట్రిక్స్ ఏమన్నా చెప్తాడేమో అనుకున్నామండి. అంటే కొన్ని కొన్ని సెట్టింగ్స్ చేంజ్ చేస్తే ఆ వ్యూస్ వచ్చేస్తాయేమో అన్ అవి చెప్తాడేమో అనుకున్నా కానీ అసలు కనీసం ఈ టెక్ ఛానల్స్ చెప్పే వాళ్ళు చెప్పే విధంగా కూడా అయితే చెప్పలేదు. కెమెరా ముందు కూర్చొని ఊరిక ఇంకొక్కటే మాట, టైటిల్ కరెక్ట్గా పెట్టాలి, టైటిల్ కరెక్ట్గా పెట్టాలి. మనకు తెలియదండి టైటిల్ కరెక్ట్గా పెట్టాలని, తమ్నేలు తమ్నేల్ కరెక్ట్గా పెట్టాలి. ఇప్పుడు మనం ఏదైతే ఇస్తున్నామో తమ్నేల్ మనకి ఆల్రెడీ టెక్ ఛానల్స్ వాళ్ళు చెప్తారు ఏంటంటే తమ్నేల్ చూడగానే వీడియో ఓపెన్ చేసేలాగా ఉండాలి అని. అవైతే మనకి తెలియకుండా మనమైతే యూట్యూబ్లోకి అయితే రాం కదా. ఏ వీడియోలో చూసినా కానీ అదే ఆ ఫిఫ్టీన్ వీడియోలో అన్నిట్లో ఇదే సోది పురాణం అయితే చెప్పిండు. ఐదు వేలు బొక్క అసలు. ఇట్లా మీరు అసలు course వీటి వీటికన్నా డైలీ ఒక వీడియో అప్లోడ్ చేసుకుంటూ ఏదైతే అదైంది అన్నట్లుగా డైలీ వీడియో అప్లోడ్ చేయడం బెటర్ అండి. ఇలాంటి కోర్సుల్ని వీటిని అయితే అస్సలు నమ్మకూడదు. నేను ఎందుకు తీసుకున్నానంటే ఒక నేనైతే అసలు చాలా రోజులండి, ఒక్క రోజు కాదు రెండు రోజులు, కనీసం టెన్ డేస్ సెర్చ్ చేశా అసలు ఇది ఫేకా రియలా ఫేకా రియలా అని. కానీ ఏ వీడియోలో చూసినా కానీ raju గారు మీ మీ దగ్గర course తీసుకోవటం వల్లే మాకు ఇన్ని వ్యూస్ వచ్చినాయి, అంతకుముందు హండ్రెడ్లో వచ్చాయి, ఇప్పుడు మీ దగ్గర course తీసుకున్నాక ఫోర్ ల్యాక్స్లో వచ్చినాయి అని చెప్పి అయితే రివ్యూస్ అయితే ఇచ్చారు. ఓహో ఇలా వస్తున్నాయా నిజంగా అన్నట్లుగా నేను తీసుకున్నాను. అసలు మా వారికైతే ఇష్టమే లేదండి అసలు ఫైవ్ థౌజండ్. ఇప్పటికీ ఒక్కొక్కసారి మా వారైతే అంటారు, అంతే కదండి రూపాయి కాదు రెండు రూపాయలు కాదు, అది మళ్ళీ నేను ఇంట్లో ఉంటున్నా ఖాళీగా, నాకు పెట్టేది కాక మళ్ళీ ఇది ఒక ఎక్స్ట్రా ఖర్చు అన్నట్లుగా వాళ్ళకి అలానే అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అంటారు అనవసరంగా తనకి నువ్వు ఫైవ్ థౌజండ్ వేసావు, దానివల్ల చిన్న యూజ్ కూడా లేదు అని. కానీ ఇంక అయిపోయిన దాని గురించి అనుకుంటే ఏం అవ్వదు కదా. ఇంక ఇట్లానే వేరే వాళ్ళు జాయిన్ అవ్వకుండా ఉండటారు, జాయిన్ అవ్వకుండా ఉంటారు అనే అవేర్నెస్తో ఉంటారు అని చెప్పి నేనైతే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఒకవేళ మీరు కోర్సులు అవి ఏమైతే అస్సలు తీసుకో అవసరం లేదండి. మనకి యూట్యూబ్లో చక్కగా కొంతమంది ఎంత క్లియర్గా చెప్తున్నారోనండి. మాధురి టెక్ ఛానల్ అనే ఒక్కళ్ళు, అలానే మధురాక్ టెక్ ఛానల్, ఈ రెండిట్లో ఏదన్నా మీరు ఒక్కటి ఫాలో అయినా చాలండి. చక్కగా మనకి డైలీ తెలియని విషయాలు ఎన్నో వాళ్ళైతే చెప్తున్నారు. చక్కగా ఈ వీడియోస్ చూసి మనం ఫాలో అవ్వచ్చు. ఇలా నాలాగైతే అసలు మోసపోకండి. అందులో వాడు చెప్పింది అయితే ఏం లేదు, అంత సొల్లు పురాణం, సోది పురాణమే. తనకి అంత ఘనంగా వ్యూస్ ఎందుకు వచ్చాయంటే ఆల్రెడీ వాళ్ళు క్లిక్ అయిన ఛానలే కదా, వాళ్ళు ఆల్రెడీ ఎప్పుడో క్లిక్ అయ్యారు. క్లిక్ అయినప్పుడు ఇలాంటి కోర్సెస్ ఏమైనా పెట్టినా కానీ వెంటనే జనాలు అయితే ఊరికనే నమ్మేస్తారు, course తీసేసుకుంటారన్న ఇదిలో అయితే అలా బ్లేమ్ అయితే చేస్తున్నారండి. కానీ మీరు మాత్రం అస్సలు మోసపోకండి. ఎలాంటి మోసాలు ఒకటి కాదు రెండు కాదు ఎంతోమంది, నేను ఒక్కదాన్ని కాదండి, ఇలా తనకి ఫైవ్ థౌజండ్ కట్టి ఎంతోమంది అయితే మోసపోయారు. ఇంకా అలాంటిది జరగకుండా ఉండాలి అని అంటే కొంచెం వాటికైతే దూరంగా ఉంటే బెటర్ అండి. చక్కగా మనం డైలీ ఒక వీడియో అప్లోడ్ చేసుకోవటం బెటర్. ఇలాంటి కోర్సులు ఇవన్నీ అసలు నమ్మి అస్సలు తీసుకోకూడదు. అంతేనండి వీడియో. కొంచెం మీరు తెలుసుకుంటారే అన్నట్లుగా నా ఎక్స్పీరియన్స్ని అయితే నేను మీతో అయితే షేర్ చేస్తున్నాను. వేస్ట్ అంటే వేస్ట్, శుద్ధ వేస్ట్, వాడంత చెత్త మొహం వాడు ఇంకొకరు లేడు. ఇంకా నాకైతే అసలు ఇంకా తిట్లు వస్తున్నాయి కానీ ఇంకా బయట అయితే ఒక్కొక్కసారి ఏడ్చా కూడా అండి. ఏంటి అసలు ఫైవ్ థౌజండ్ ఉట్టి పుణ్యానికి పోసాము అతనికి, ఒక్క ఇంత కూడా ఇంత కూడా అసలు యూజే లేదండి. రూపాయి కాదు రెండు రూపాయలు కాదు, ఆ ఫైవ్ థౌజండ్ మనం సంపాదించుకోవాలంటే మనకి ఎంత, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఫైవ్ థౌజండ్ అంటే ఎంత ఇదో అందరికీ తెలుసు అండి. మనకు వన్ మంత్ ఖర్చు వెళ్ళిపోద్ది. అలానే రెంట్కుండే వాళ్ళైతే వన్ మంత్ సింగిల్ బెడ్రూమ్ ఎట్లా లేదన్నా సింపుల్ రూమ్ రూమ్ వేసుకున్నా కానీ వన్ మంత్ రెంట్ అయితే వెళ్ళిపోద్ది. ఫైవ్ థౌజండ్ అంటే మామూలు విషయం కాదండి. ఇట్లా ఎంతోమంది జనాలను మోసం చేసి వాడు ఎన్ని డబ్బులు సంపాదిస్తున్నాడో. ఇంకా కొంతమంది లేడీస్ని పెట్టుకొని వాళ్ళ ద్వారా ప్రమోషన్స్ ఇవ్వటం ఇవన్నీ ఎందుకండి చెత్త, అసలు చెత్త పనులు కాకపోతే. ఆల్రెడీ తనకి కొన్ని ఛానల్స్ ఉన్నాయి, ఆ ఛానల్స్ మీద ఎంతో మనీ ఎర్న్ చేసుకుంటున్నాడు. అంతేగాని course course అని చెప్పి అందులో ఇంత కూడా యూజ్ లేకోకుండా ఏదో సొల్లు పురాణం లాగా చెప్తే జనాలు నమ్మేస్తారు, నాకు ఫైవ్ థౌసండ్ వచ్చేస్తున్నాయి, వాళ్ళకి పదిహేను వీడియోలు షేర్ చేస్తే వాళ్ళకి యూజ్ ఉండని ఉండకపోని నా అమౌంట్ నాకు వస్తున్నాయి అన్న ఆలోచనలో అందరికీ షేర్ చేసేస్తున్నాడండి. అలా ఎంతవరకు కరెక్ట్ అండి అసలు? ఇంకా ఇలా చెయ్యకండి, ఇంకా అసలు ఇలాంటి వాళ్ళకి అసలుకైతే నమ్మకండి అని అయితే నేనైతే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలానే నాలాగే ఎవరన్నా మోసపోయి ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి నాకు. ఎవరైనా ఉన్నారా అసలు ఇలా మోసపోయిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, లేకపోతే లేదు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Bye bye.